ఆ, సరేనే మరి. ఆ, బయట సప్లై పడుతుంది, వచ్చినట్టున్నాడు. చెప్తా తీ మరి, ఇక చెప్పి రేపు వస్తాను తీ. ఆ, సరే సరే ఉంటా. ఇక తువ్వాలు. ఏ మోగ అడుక్కున్నావా? అంత సబ్బంత అట్నే ఉన్నది చెవుల పొట్టి.
అంతేగాని ఎన్నెల్లేమో తువ్వాలెత్తాందంటే ఏమో ఉన్నట్టే ఉన్నది కదా. అయిందా బువ్వ కూర అన్నావా?
అయితాంది.
ఏమన్నా ఉన్నా పురుషకత షారు ఇట్లా చేయకపోయినా పొద్దటి కూరేనా?
ఏం షారు చేయాలి, కూరుండనే ఉండే సరిపోతుంది.
అయ్యో, ఇంత షారు ఉంటే కొంచెం మంచిగా అలకగా పోదా? అన్నం మాడి వాసన వస్తాను, అన్నం పంపినావా ఇప్పుడే?
ఇప్పుడే పంపినా కానీ ఏం మాడిపోలే. ఇగో మా అమ్మ ఫోన్ చేసింది.
అట్లానా? ఫోన్ చేస్తే మాట్లాడకపోయినావు, నేను వచ్చినాక నన్ను అడిగా అడిగి మాట్లాడదాం అనుకున్నావు ఎట్లా?
మాట్లాడినా, నువ్వు చెప్తేనే మాట్లాడతానా?
మరి ఇంకేంది అయిపోయా దానికి దానికి నాకేం చెప్తాను.
అదే చెప్తానా మా అమ్మ ఫోన్ చేసింది అని.
అయితే తీరాదు మరి ఇంకేంది మాట్లాడినాక ఇంకేంది?
మా అమ్మోళ్ళు రేపు వంటలకు పోతాళ్ళట. మా అన్న కూడా ఫోన్ చేసిండు, పొద్దుగాలనే ఫస్ట్ బస్సుకు రాన్లే ఇద్దరు అన్నాడు. బావ నువ్వు రాన్లే అన్నాడు. పొద్దున పోదామా?
వంటలా? వంటలు లేదు తంటలు లేదు, సపడే కూకో. ఓ అవ్వగారు ఫోన్ అనగానే సంకలు గుర్తుకుంటే సింగులు వేసుకొని ఉరుకుదాం అనుకుంటావా? నీకు ఏడు ఏర్పడుతుంది? ఎల్లదిత్తా అంటే వశపడుతుంది ఇక్కడ. ఓ వంటలు అట వంటలు. ఏ ఆదివారం నిమ్మలంగా ఉన్నవే ఇక.
అయ్యో ఏడాదికి ఒక్క దినం ఏమైతుంది? అయినా రేపు సెలవేనా నీకు ఆదివారం, ఇంటికాడనే ఉండేది, పోదాం తీరాదు.
మీ వాళ్ళు పోయేది ఏడాదికి ఒకసారి vantalaku. ఇక రేపు ఆదివారం సెలవు అంటావా? ఇంకా అవతల మొన్న ఏ ఓ ఫంక్షన్ పోయినాం, మొన్న ఆదివారం ఓ ఫంక్షన్ పోయినాం, రేపు ఆదివారం రానే రాకపాయే మళ్ళీ ఒకటి తయారు చేయబట్టివి. ఎక్కడిది ఆదివారం? ఈ ఆదివారం అత్తే ఒకటి తయారు చేస్తాను నీ ఇక ఏ ఆదివారం నిమ్మలంగా ఉన్నావమ్మా? ఆదివారం సెలవేనా అని మాట్లాడబట్టివి. గీడ పెట్టినా దొరుకుతుందేదే, ఒక్కటి పెట్టిన కాడ ఒక్క జాగ్రత్త ఒక్కటి ఉండదు, ఏం లేదు, ఇల్లంతా చదువుతుంది.
అది గోస అవుతుంది పైసా పైసా. ఒక్క పొలగాడని సర్వ సాకిరి చేసి చదివించి అర్వ కట్టం చేసి హాస్టల్ వేసిన గింత నన్ను ఉన్నదా?
ఆపింక నీ సొల్లు.
ఓ వాళ్ళు ఫోన్ చేసి వీళ్ళు ఫోన్ చేసి చిటుక్కున తయారై లటుక్కున ఉరుకుతుంది.
ఓ ఇగేంది ఒకటే ఆరాటమాయే, ఏర్పడతలేదా ఇప్పుడు? ఉరుకులాట ఉత్తశాట ఏం లేదు.
ఏంది వాయి నాది ఉత్త చాట? నీ అక్క కంతల పంట అందుకుంటా కానుభూతం మోకం దానా, కానుభూతం మోకం దానా, ఏం మాట్లాడతాను?
ఓ కనబడతలేదా ఇక? దెబ్బ దెబ్బ నరక అందరికంటే వెనుక.
ఏం మాట్లాడతాడు నువ్వు? ఏం మాట్లాడతాడు నువ్వు? రెస్పెక్ట్ అంటే
ఓ ఇగేందాబో లేకి దానికి శిరత్తనట సింగులు తీసి కొంకులలో ఎక్కిందట, సింగులు తీసి కొంకులలో ఎక్కిందట.
ఆత్రం గల పొలగాడు మూత్రం వస్తే ఆడిన తడిత పోసుకుంటా పోయిండట నీ అసొంటోడు.
ఇకేంది మరి మంచిగా చేసిండు, ఇంటికి పోయే వరకు పోసులు అయిపోవచ్చు.
నీ బొందరా, నీ బొంద.
ఇక అదంతా కాదు కానీ ఆ అంగడంతా అయిపోయినాక ఉల్లిగడ్డ పొట్టుకు ఉరుకులాడినట్టు ఉంటది నీ పని, నాకు ఎరికే గాని నువ్వు రాకుండా ఇక నాకు ఒక మూడు వందలు ఎనిమిది పొద్దుల పొద్దున బస్ కన్నా వేస్తా.
దేవుడా.
మూడు వందల రూపాయలు ఆధార్ కార్డు పట్టుకొని పోతే ఆర్టీసీ ఆర్టీసీ బస్సు ఫ్రీ అయినా మీకు ఆడోళ్ళకు. మళ్ళీ మూడు వందలు ఎందుకు? ఓ యాభై రూపాయలు అరవై రూపాయలు ఉంటే అయిపోదా? వందలకు వందలే. నీకు ఏడేర్పడుతుందమ్మా పైసల విలువ? ఆదివారం వస్తే ఐదు వందల నోటు ప్యాకెట్లో పెట్టుకుని అడుగు అవతల పెడితే చాలు, వట్టిగానే పుట్టు అంటాను, వట్టిగానే పుట్టు అంటాను.
ఇడిపించినాక పుట్టు కనపోతే పసిద్ద ప్లేట్ ఇట్లా చేస్తాయా? పసిద్ద ప్లేట్ ఇట్లా చేస్తాయా?
దీంతో మిగలలేకపోతాను కదా. ఈ ఒక్కదానికి మూడు వందలు ఇచ్చే బదులు మూడు వందలు పెట్టుకుని ఇద్దరం పోయేస్తాం. ఇది మూడు వందలు అనబట్టి ఏమనంటే మళ్ళీ ఏది దొరికితే దానికి పోవాలి, ఆటో అయితే ఆటో, బస్ అయితే బస్సే పోవాలని బట్టి నేను కూడా పోయి ఆ మూడు వందలు ఇద్దరం పోతాం, సపరేట్ వస్తాం వాళ్ళ పొద్దుగాల మళ్ళీ. సరే ఇక ఇంత బుక్కడంతా ఏనన్నా మరి ఆకలి అవుతుంది. సరే మరి పొద్దుగాల ఎన్ని గంటలకు ఉన్నదట బస్సు?
పొద్దుగాల ఎనిమిదింటికి ఉన్నదట బస్సు. ఇక అలా పొద్దుగాల తిందాం పట్టు, తిని పండుకుంటే పొద్దుగాల తయారైపోవచ్చు.
దా ఇంత మరి ఆకలి అవుతుంది, ఇక పానం అంతా సుడ సుడలు పోతుంది.
వేస్తా.
మళ్ళీ పొద్దుగాల ఆదివారం నిమ్మలంగా లేద్దాం అనుకుంటా.
ప్రయాణం అని చెప్తే చూడు, వాన చిరుకులు అంత ఆగం ఆగం.
అయితే
డైరెక్ట్ ఆటోకి అయితే గంత కిరాయిలు బొచ్చడు కిరాయిలే.
కాళ్ళు కడుక్కున్నారా అవ్వ?
ఆ కడుక్కున్నామ్మా.
కూసో కూసో అయ్యా కూసో.
కూర్చుంటే వచ్చినాక కూర్చోకుంటే
అయ్యో కూసో బిడ్డ, ఇక వానత్తది అనుకున్నామా ఏంది మేము? ఆ
వాన బాగా పడుతుంది కదనే అమ్మా, పోతాళ్ళు అందరు మరి ఇంట్లోనేనా ఇక?
ఏ ఎవ్వరు పోతలేరు బిడ్డ, ఇక పోతలేరనే ఇంటికి రమ్మన్నా తమ్మునికి కూడా ఫోన్ చేసిన. ఇంటికే ఇక కోడిపిల్ల ఏదో తలల మొక్కిట్రారా ఇక చెల్లెని బావ నీటే రమ్మని చెప్పిన. ఇక
మాకు అక్కడ వర్షం లేదేం లేదు, ఇప్పుడు వస్తా అంటే మధ్యలోనే ఉన్నది.
ఓ గింత వర్షం గంత దడిచిండ్లు మీరే గట్ల దడిచేత్తిరి. ఇక మరి ఏం చేస్తాం ఇక?
ఆ ఈడికి మధ్యలోకి వచ్చినాక వర్షం బాగా అయింది.
ఆ ఇక ఏం చేస్తాం?
అయ్యో నాలుగు చిరుకులు పడగానే బిడ్డ దర్శించాలని పట్టింది అత్త.
అయ్యో నువ్వు కూడా తడిసినావు బిడ్డ,
ఆటో కాలు ఇక్కడ ఆటోలోకి వెళ్ళి ఇక్కడ కాలు పెట్టి ఇంత కాలు పెట్టింది.
అయినా తడిచినట్టే కదా ఇక మీ నువ్వు కూడా తడిచినావు.
ఆటోలో కూర్చుంటే వర్షం వస్తలేదా, పడతలేదా పైన?
ఆ ఎదురు పడుతుంది ఇక.
అవ్వో ఆటోలో కూర్చుంటే అట్లనే రెండు వందల రూపాయలు తీసుకున్నాడు ఆ బస్ స్టాండ్ నుండి.
ఓ అమ్మో, ఇక రెండు వందలకు చూస్తావా మేము పిలిచింది చూస్తావా?
మరి వాటినే తీసుకొస్తాడా లేకుంటే?
అయ్యో మరి నువ్వు ఎట్లా అంటావు అత్త? తడిసింది బిడ్డ తడిసింది కాబట్టి మరి నా నెత్తి మీద వాళ్ళే చిరుకులు వాళ్ళే, నేను నా మీద వాళ్ళే.
సరే నీ నీకు నువ్వు తడిచినావు అది తడిచింది, గట్ల ఎట్లా అనుకుంటాం బిడ్డ? ఇద్దరిని అంట కలిపి గాని ఇక మరి అటు పోతే అటే అద్దురు మీరు, తాళ్ళకే అద్దురు. ఇక తాళ్ళకి పోయేటట్టు లేదాయే, ఊరంతా పోతే మేము పోదుము.
అయితే ఎట్లయితే రానే వచ్చింది.
ఇక వాడు ఇంకా బయటనే ఉన్నాడు, వాడైతే ఇంక ఇంటికే రాలే రాలే.
అన్న రాలే ఇంకా?
ఇగో ఎప్పుడు అనంగా బయటికి పోయిండు. ఆ కోడి అట్నే తప్పించుకొని రారా అన్న. ఇక ఏమేం పట్టుకొస్తాడో ఎట్లా పట్టుకొస్తాడో. ఇక నువ్వు లోపలికి రావా, మనం ఏదన్నా మాట్లాడవచ్చు. ఏం తెప్పియాలి ఏం కథ నాకు ఏం తెలియదాయే వాడు.
అని ఆరోగ్యం మంచిగా ఉన్నదా?
ఆ బాగానే ఉన్నదవ్వా, బాగానే ఉన్నది, మంచిగానే ఉన్నది. చా పెట్టినా ఆయనకు టవల్ గిట్ల ఇప్పు, నువ్వు ఇయ్యి టవల్ ఇస్తే గింత చా పెట్టిస్తా.
చాయ్ ఎందుకు తీయమ్మా? నేను ఇస్తా.
తమ్మునికి ఫోన్ చేసి తెమ్మంట థమ్స్అప్ గిట్ల.
ఇగో ఈ లుంగి కట్టుకో.
ఓ లుంగి ఇస్తాను లుంగి. ఆటో ఆటో కిరాలు పెట్టించి లుంగి కట్టుకోవాలి చల్లబడకూడదు.
నేను గీత కంటే పోయి వస్తా అమ్మ, ఒకసారి మందులు ఇచ్చేస్తా.
గిత్తినే అవుతుంది ఎందుకు బిడ్డ మళ్ళా?
ఇగో నేను వచ్చేటప్పుడు అక్క చూసింది, పిలిచింది.
ఆ
మళ్ళీ సాయంత్రం ఎట్లుంటుందో పోయి మందులు ఇచ్చేస్తా, తొందరనే వస్తా అమ్మ.
పిలిస్తే మళ్ళా ఇగో ఒక బుక్క ఒక బుక్క తిన్నాక నువ్వు పోయి ఎవరితోటన్నా మాట్లాడు.
నువ్వు ఈ పనులు చేసే వరకు నేను తొందరగా పోయి వస్తుంది.
పనులైతే ఇక తమ్ముడు వచ్చి వంట చేసే వరకు లేట్ అవుతుంది. ఇప్పుడు పొద్దున వండింది ఉన్నది ఏదో ఒక బుక్క తిన్నాక పోరా బయటికి.
రాని అన్న వచ్చే వరకు తొందరగా వస్తా.
ఆ సరే మరి తొందరగా రా.
ఆ తొందరనే వస్తా.
ఇక ఏ చేద్దామన్నా ఒకటి పిల్ల చేతి కింద లేకుండా పోతుంది ఇక.
అమ్మగారింటికి రాగానే వాళ్ళను వీళ్ళని మొదలు అని పోతుంది. ఇక ఇంట్లో మొగడద్దు ఏదద్దు. ఇక ఎక్కడోళ్ళు అక్కడ అవతల పడ్డారు. ఒక్కరిని ఇచ్చిపెట్టి మా అత్త కూడా ఎటో పోయినట్టున్నది, ఆ ముచ్చట పోయినట్టుంది.
అమ్మా
దేవుళ్ళు
నాలుగు చినుకుల దర్శనం లేదు మాయలేమే.
ఏదో తేడాగా ఉందేంటి?
కన్ను వచ్చింది, కన్ను వస్తుంది. కన్ను తక్కువ ఇంకా ఏ మాట కామాట కానీ మా బామ్మరిది మందు కాడనైతే వెనక తీయడా.
నువ్వు నువ్వు వచ్చినావు అనుకో, నేను నేను దుకాణంలోకి పోయినా,
నువ్వేటి పోయినావమ్మా? నేను ఇరవై దాకా అక్కతో మాట్లాడినా,
నువ్వు ఇక్కడనే వచ్చినావు కావచ్చు అని నేను అనుకోబడితే.
నేను ఇప్పుడే వస్తాను.
మరి అల్లున్నన్న లేపు చెరో బుక్క తిననన్న తిందురు.
ఒరిగిందా?
ఆ పండుకున్నాడు, ఇక ఏం లేపాలి అని నేను బయటికి పోయినా.
పండుకున్నావా? లే ఇగో చేయగడుకుంటారా తిందాం లే. ఓయ్ లే ఇగో చేయగడుక్కోన తిందాం. లే లే చేయగడుకోకుండా తిందాం, ఆకలి అవుతుంది, బాగా లేట్ అయింది.
తిన్నా
తిందాం లే. ఇగో.
వస్తానపా, బయటికి వస్తానపా, బయటికి వచ్చి అవతలికి పోవాలి.
అయ్యో
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఏమైంది? ఎట్లా పడ్డావేంది?
ఏదన్నా పరి
ఏమో అంతా అంత గిర్ర తిరిగినట్టు అనిపించింది అసలు నాకు.
నా ప్రశ్న ఏంది, నీ జవాబు ఏంది?
ఇప్పటిదాకా మంచిగానే ఉన్నావు కదా.
ఏమైందా ఏమంతా నాకు కళ్ళకంతా చక్కెర వచ్చినట్టే గిర్రు అన్నది కళ్ళన్నీ.
అయ్యో ఎందుకు ఎట్లా పడ్డావు? లే.
నాకు పానం అంతా అయింది, గిర్ర తిరిగింది అంతా.
ఏ ఏమైంది బిడ్డ? ఏమో
ఏమో అమ్మా వట్టిగా అడ్డం పడ్డాడు లేచి.
ఏమైంది నాయనా, గట్ల పడ్డమేంది?
ఏమా అమ్మా కూర్చో అట్లా కూర్చో.
ఏమైంది? కూసో, అట్లా కూర్చొని కూసో. మరి ఏంది, ఏమైంది ఏమైంది? మంచిగానే పండుకున్నాడు కదా, పండుకున్నాడు.
మంచిగానే పండుకొని మంచిగా లేచిండే, కింద పట్టిన అడ్డం పడ్డాడు. అమ్మ మరి బయట వంటలో పోబడితే మీ అన్నిటికి కొట్టినావా కొబ్బరికాయలు?
అన్ని దేవుళ్ళకు కొట్టిన, అందరికి మొక్కినా, ఆ అన్నిటికి మంచిగానే చేస్తాయి. వచ్చింది శ్రావణ మాసమే కదా, ఇప్పుడంటే ఆషాఢం అయ్యే. ఇప్పుడు అన్నిటికి మొక్కిన బిడ్డ, ఆ శ్రావణంలో అన్ని దేవతలకు చేస్తానని. కానీ ఆ అయ్యో నా మతి మండ.
ఏమైంది?
ఇప్పుడు బయట వంటకు పోయే ముందు ఉప్పలమ్మకు కొట్టేది ఉండే కొబ్బరికాయ.
అయ్యో కొట్టేద్దానే
ఇక అయ్యో కొట్టలేదు బిడ్డ, మర్చిపోయినా. పోయి దండం పెడతా, కాలు రెక్కలు కడుక్కొని దండం పెడతా, నేను మంచిగా దండం పెడతా.
మరి, కొట్టుకో మరి, కొబ్బరికాయను కొట్టుకో, ఆయన వాటి వద్దన్నాడు.
ఆ ఆయన ఏంది గట్ల అయిపోయిన ఏందే మంచిగా వచ్చి. అయ్యో దేవుడు, అయ్యో ఇప్పుడు కాలు రెక్కలు కడుక్కొని కొడతా బిడ్డ.
ఎదవ ఎట్టకారాలు వద్దు.
అన్నా ఏమైంది, లేట్ అవుతుంది కదా అన్న?
వస్తున్నా బుజ్జి, ఈడ చికెన్ కొట్టించిన అయిపోయింది.
ఇక అమ్మ మాట్లాడతారు.
హాయ్.
ఇక
ఎక్కడున్నావు బిడ్డ?
అయిపోయిందమ్మా, ఇగో చికెన్ కొట్టించిన అయిపోయింది, బయలుదేరుతానా.
ఇగో గీ ఉప్పలమ్మకు దండం పెట్టుడు మర్చిపోయినారా. ఆ ఆమెకు పాలకాయ కొట్టి ఇంత తీర్థం పోసి మొక్కుతా, ఏమన్నా ఇంత సీస పట్టుకోండిరా.
ఆ, అది ఇంట్లో ఉన్నదమ్మా, కాపు మందు ఉన్నది, మొన్న తీసుకొచ్చింది.
ఏదో సీల్ తీసింది మొక్కుతారా రా?
ఇల్లు తీసింది ఏమున్నదమ్మా మన.
ఆ చిన్నపాటిది పట్టుకరా రాదు, అది ఉంటే ఏమన్నా ఖరాబ్ అవుతుందా? సాయంత్రం బావ నువ్వు కూర్చోరా,
సరే అమ్మా, తీసుకొని వస్తుంది.
ఓ చిన్నపాటిది తీసుకొనిరా.
సరే అమ్మా.
నేను పోయి ఆ పాలకాయ కొట్టేస్తా.
సరే
మంచిగా వచ్చిండు బాబా, ఎందుకో పెయ్యి తిప్పుతుందని కూర్చున్నాడు.
సరే సరే, నేను వస్తాను, తొందరగా వస్తాను.
ఆ చెప్పుండ్రా, నేను దండం పెట్టేస్తా.
సరే అమ్మా.
Got a fake. I can make the earthquake.
ఎప్పుడు వచ్చారు?
వచ్చి అయితే మంచిగానే అయింది, గంట సేపు అయింది.
ఇలా ఎప్పుడు వచ్చారా మీరు?
ఇంతసేపు
అప్పుడే వచ్చినా అన్న.
ఇంతసేపు పోతే ఏందా? చికెన్ ఆడ కొట్టించుకొచ్చినావా లేకుంటే అన్నీ వండుకొని ఫ్రై చేసుకొని తిని మళ్ళీ కూడా పట్టుకొని వచ్చినావా?
ఆడ చికెన్ సెంటర్ కాడ లైన్ ఉన్నది. కోలని కోల కొట్టి అది వాడు ఒక్కడే ఉండే, అందరూ ఆడికే వచ్చే, ఊరంతా ఆడికే వచ్చి లైన్
ఇలా ఊరంతా కాబట్టి ఉండదా మంది?
అయ్యో అన్న అనగానే ఓ బాగా వస్తుంది నీకు.
కట్టిర్రు. అరే బాగే ఉన్నది కానీ
శరం ఉన్నది కాదు, శరం పెళ్ళేందో అన్నేందో నాకేం అర్థం కాదు.
అయ్యో ఒక్క రోజుకే గట్లనే పడుతుంది.
కాదు, ఏది చేసినా గట్లనే అంటాడు. దాన్ని ఎంత పని చేసినా ఏది చేసినా ఇంత కూడా అయ్యో అని అననే అనరు. నువ్వు కూడా కూర్చోపోరాదవ్వా బుజ్జి, నువ్వు కూడా కూర్చొని ఇక వాళ్ళకు జర అరుసుకో. నేనేం.
తీసుకుంటానా మరి? మందు పోసి ఎంతసేపు పెడుతుందా అని మందు పోసి గింతసేపు ఉంచనే ఉంటాను నేను గిలాస్ అలా.
సరే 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 ఎలా?
మంచిగా మంచి మంది తెచ్చినట్టున్నాడు.
తాగరాదు మా అన్న, తాగే తాగాడు, మా అన్నకు అలవాటే లేదు. ఏదో అట్లా నీతో కంపెనీ అని వాటికి కూర్చున్నాడు.
అయ్యో అలవాటే లేదు, అలవాటే లేదే పెట్టుకో పెట్టిండా? పెద్ద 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 సీసాలన్నీ తెచ్చి పెట్టుకున్నాడా?
బాగా వచ్చినావని తీసుకొచ్చిండు, అట్లా తోడు కూర్చున్నాడు.
ఓ ఇక ఏంది వచ్చినప్పుడు అలా బాగా బోర్లే పట్టే సీసాలన్నీ.
మంది వేసుకున్నా ముక్క నోట్లు వేసుకోరా, ముందర పెట్టి కూడా పట్టి.
వేసుకుంటా. ఏ ఒక్కటే ముక్కు వేసుకున్నావు, గుత్తంతే సుక్కు వేసుకున్నావు, ఇది ఎక్కడ నీవు?
నాకు అదే సార్. కానీ
అదే కాదు.
మనకి అసలే అలవాట్లేదు.
ఏ అలవాటే లేదు అత్త, నీ కొడుకు అలవాటే లేదే, అసలే అలవాటు లేదు మాకు.
ఇప్పుడు ఏంటంటే అట్లా కూర్చున్నాడు తీయ.
మేము వైన్ షాప్లో బార్ షాప్లో పెట్టి అన్ననే పోతాను.
నువ్వు మాట మాటకు తప్పు తీస్తావా ఏంది?
అట్లా అన్నారు అట్టే నేను.
మరి వానికి అలవాటు లేదంటే నేనే నచ్చినప్పుడు నేను ఒక్కనే తాగుపోతే వారికి వాని మీ అన్నకు నేనే నేర్పుతానని చెప్పరా?
ఏం తీయను కానీ కాదు.
అదే గట్లనే అన్న, తినే ముంగట గట్లనే ఏదో వాసన వాడేస్తాడు.
Okay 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 okay.
ఏం తీసుకెళ్ళే ఏం ఆసనాలు ఆసనాలు అంటే ఇల్లంతా వాసన పెట్టే.
గట్ల చూస్తారు ఏంది? కడపంతా ఆగమాగం అవుతా అంటే ఇట్లా గ్యాస్ ఇడిచిన ఈ లోకంలో ఎవరికి రానట్టే చెప్తా లేదు. అయ్యో ఎవరికైనా వస్తుంది, కాకపోతే ఒక్కొక్కరు ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ ఇస్తారు. నాకు కొంచెం గడబడ అంతే.
నోరు మూయి సన్నాసి పీనుగా. చేతులకి చెప్పులు వేసుకుని కాలి వేళ కుంగరాలు పెట్టుకున్నాడు మొహం నువ్వును.
అయినా నేను ఎప్పుడు వచ్చినా కూడా ఉంచుకోనయ్యా, ఎప్పుడత్తే అప్పుడే ఎల్లగొట్టుడే, ఎప్పుడత్తే అప్పుడే ఎల్లగొట్టుడే.
నీ బొందరా. ఒరే, నేను నీకేం అపకారం చేశాను రా, నన్ను ఇంత క్షోభ పెడుతున్నావు?
అవు కానీ స్వప్న, మీ అమ్మ కోడి కూర అయితే కమ్మగా పడుతుంది,
నా రొట్టో ప్రతి ఓడు డైరెక్షన్ చేసేవాడే.
మంచి కమ్మగా అయింది, మాల్ మసాలా తగ్గట్టు పట్టింది.
గిన్నెల కూర అయిపోయింది నీకు దయానా లేక కమ్మ కట్టదు అంటాను. ఎత్తాడు.
బుజ్జి తీసుకుపోతువు దామ్మ,
మా అమ్మ కూర మంచిగా కమ్మగా వండుతుంది.
ఏ గదేనా నేను గదే అంటాను, కమ్మగా మంచి కమ్మగా మాల్ మసాలా తగ్గట్టు పట్టింది. ఉప్పు కూడా ఇంత కూడా రవ్వంతా కూడా తక్కువ లేదు, మంచిగా ఉన్నది, కమ్మగంటే కమ్మగా అయింది.
బుజ్జి తీసుకుపోయి అయిపో అమ్మా.
ఎత్తామా.
ఏ ఇదేం చూసినారా, ఆ చెట్లకు వంటకపోతే అక్కడ మా అమ్మ మస్తు వండుతుంది. పక్క వాళ్ళు కూడా మా అమ్మనే రమ్మని కూర పొయ్యి చేసుకోమంటారు.
కూర అయితే కమ్మగా నేను వస్తుంది. వంటల కాడ కోసుకొచ్చిన కూడా
ఆ వంటల కాడ కోసుకొచ్చింది. వర్షం పడుతుందని ఇంటికి తీసుకొచ్చినాం.
స్వప్న ఓ పుల్ల తిన్నావే, ఈ వంటల కాడ కోసుకొచ్చిన కోడి కూర కాదే, మనకు వంటల పోడు వంతనే లేదు కాదే. అవ్వా ఇప్పుడు ఇంత కూర తిట్టింది, మళ్ళా కూర తింటారా పోతుంది.
అందరి దేవుడే కాదయ్యా, ఒక్కలకే ఉన్నారే?
మాకు ఈ వంటల కూడా వంతన లేదు అత్త.
అందరికి ఊరంటున్నది దేవుడే, గట్లేం భయపడకు.
అయితే అది ఇంకో పెగ్గు పోతే తాగి పడుకుంటాడు. అమ్మా
ఆ ఏంది బిడ్డ?
కాదు పట్టుకురాపో అమ్మ, ఇంట్లో ఉన్నది.
అయ్యి ఎక్కడ పెట్టినవో ఏమో, నాకేం ఎరకరా, అది నువ్వే తెచ్చుకోగా, ఆయన ముంగట నేను పట్టుకొస్తానా?
నేనే పోయి తీసుకొస్తా తీగ. అమ్మా ఇటు రా అమ్మా ఒకసారి.
ఏందిరా గంత గట్టిగా పిలువబడితే ఏంది, ఏమైంది?
ఇగో ఇది ఏంది చెల్లె?
ఓ నాకు తెలియదు అన్న, నేనైతే దాన్ని చూడలే చూడలే, నాకు తెలియదు.
వంట కూడా వంతన లేదు వంతన లేదు అన్నాడు. వండిన కూర వచ్చింది, దాచిపెట్టిన సీసకు సూటి పెట్టిండు. ఏం చేయన్నా చెల్లె నేను? ఓ ఏమో బాగా మారడే ఇక.